భగినీ హస్తభోజనం. భగినీ హస్తభోజనం అనేది దీపావళి అయిన రెండో రోజు తోబుట్టువుల ప్రేమ ఆప్యాయతకు చిహ్నంగా చేసుకుంటారు. భారతదేశంతో పాటు నేపాల్లో కూడా జరుపుకుంటారు. ఈ రోజును పుష్పద్వితీయ, యమద్వితీయ, కాంతి ద్వితీయ అనే పేర్లతో పిలుస్తారు. భయ్యా దూజీ అనే పేరుతో ఉత్తర భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగినీ హస్తభోజనం సోదరుని క్షేమానికి సంబంధించింది. అసలు భగినీ హస్తభోజనం వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యునికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. వారి పేర్లు యమధర్మరాజు, అమ్మాయి పేరు యమున. చెల్లెలు యమునకి అన్నపైన విపరీతమైన ప్రేమ. ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుణ్ణి తన ఇంటికి ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయారు. చివరికి ఒకసారి కార్తీక మాస విదియ రోజున సోదరుడు వచ్చాడని యమున సంతోషంతో పిండి వంటలతో భోజనం పెట్టింది. చాలా రోజుల తర్వాత సోదరి సోదరులు కలుసుకోవటంతో ఇరువురు చాలా సంతోషించారు. ఆ సంతోషంలో యమధర్మరాజు యమునని ఏదైనా వరం కోరుకోమంటారు. ఆమె ఈ కార్తీక శుద్ధ విధేయనాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరికి ఆయురారోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరికకి యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోషం అంటే అకాల మరణం లేకుండా ఉంటుందని వరం ఇచ్చారు. ఆ సోదరి నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుందని వరాలిచ్చారు. అందువలనే ఈ ఆచారం ఆచరణలోకి వచ్చింది. యమునకు యముడికి గల ఈ అపురూప అనురాగ బంధమే యమద్వితీయ పేరు పర్వదినంగా ప్రఖ్యాతి పొందింది. సోదరి చేతి వంట కాబట్టి భగినీ హస్తభోజనంగా ప్రాచుర్యంలోకి వచ్చింది.